ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి వారికి డిసెంబర్ నెల పూర్తి అయ్యేలోపు మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది ఇదే. చీ అన్న వారే మీ కాళ్ళు మొక్కుతారు. గతంలో మీరు మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మీ జీవితం అనేది మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే మీరు తప్పకుండా ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అసలు ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే ఇప్పుడు మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ మీనరాశి వారికి ఈ సమయంలో మీరు కలలో కూడా ఊహించలేనటువంటి చక్కని భవిష్యత్తు అయితే మీరు తప్పకుండా చూస్తారు. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మీనరాశికి చెందుతారు. మీనరాశి వారి జీవితంలో ఈ సమయంలో మునుపెన్నడు కూడా చూడని మార్పులు అయితే మీరు చూస్తారనే చెప్పాలి. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారిపోతుంది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. ఈ మీనరాశి వారికి ఈ సమయంలో జరగబోయే మార్పుల గురించి చూసుకున్నట్లయితే కనుక మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో విజయాలు సాధిస్తారు. అధికారులతో మంచి సంబంధాలు కూడా ఏర్పడతాయి. మీరు చేసిన కృషికి మంచి గుర్తింపు లభిస్తుంది. తోటి వారి సహకారం ఉంటుంది. శ్రీరామనామం జపం చేయండి, మంచి జరుగుతుంది. చంద్ర అనుగ్రహంతో మనోబలం తప్పకుండా పెరుగుతుంది. బృహస్పతి యోగం శుభాన్ని ఇస్తుంది. ప్రశాంతంగా ఆలోచించి పనులు ఫలిస్తే నిర్ణయాలు విజయాలు ఖాయం అవుతాయి. ఉద్యోగంలో స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా దైవబలం తోడు ఉంటుంది. వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల సహకారంతో అభివృద్ధి సాధిస్తారు. ఓర్పు మీ ప్రధాన బలం. సూర్య ధ్యానం మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ మీనరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ లైఫ్ అనేది పూర్తిగా ఈ సమయంలో మారిపోతూ ఉంది అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మీనరాశి జాతకులకు ఈ సమయంలో కలగబోయే మార్పుల గురించి అయితే ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. మీనరాశి వారికి డిసెంబర్ నెల చాలా ముఖ్యమైనటువంటి నెలగా చెప్పాలి. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కబోతూ ఉంది. నెల ప్రథమార్థంలో 9వ ఇంట్లో గ్రహాల సంచారం వలన విదేశీ ప్రయాణాలు లేదా దూర ప్రాంత బదిలీలు అనుకూలంగా ఉంటాయి. మీ యొక్క పనితీరుతో సహోద్యోగులను కూడా ఆశ్చర్యపరుస్తారు. అయితే జన్మశని కారణంగా పని ఒత్తిడి, అలసట అనేది కనిపిస్తుంది. కానీ ఫలితం మాత్రం చాలా బాగుంటుందని చెప్పాలి. ఆర్థిక పరంగా కూడా ఈ సమయం అయితే బాగుంటుంది. వృత్తిలో ఉన్నతి వలన ఆదాయం పెరుగుతుంది. ఆదాయం ఉద్యోగంలో జీతం పెరుగుదల లేదా బోనస్ కూడా పొందే అవకాశం కనిపిస్తుంది. పూర్వీకుల ఆస్తి ద్వారా కూడా లాభం చేకూరవచ్చు. ఖర్చుల గురించి చూసుకున్నట్లయితే 12వ ఇంట్లో రాహువు, 4వ ఇంట్లో గురువు వలన ఇంటికి సంబంధించిన ఖర్చులు అనేవి పెరుగుతాయి. గృహోపకరణాలు లేదా వాహనాలు కొనుగోలు ఖర్చు చేస్తారు. పెట్టుబడులు చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్, భూమి, ఇల్లు పై పెట్టుబడి పెట్టడానికి కూడా ఇది మంచి సమయం. కానీ ఊహాజనిత వ్యాపారాలలో జాగ్రత్త అనేది చాలా అవసరం. కుటుంబ జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది.
గురువు నాలుగవ ఇంట్లోకి రావడం వలన తల్లిగారి యొక్క ఆరోగ్యం మీకు బాగా మెరుగుపడుతుంది. ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. బంధువుల రాకతో సందడి కూడా కనిపిస్తుంది. అయితే ఒకటవ ఇంట్లో శని కారణంగా మీలో కొంత నిరాశ, నిస్పృహ ఉండవచ్చు. అది కుటుంబ సభ్యులను కూడా ఆందోళనకు గురి చేయవచ్చు. మీ యొక్క భావాలను వారితో పంచుకోవడం చాలా మంచిది. జీవిత భాగస్వామితో సంబంధాలు కూడా చాలా బాగుంటాయి. ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ అవసరం. జన్మరాశిలో శని కారణంగా కీళ్ల నొప్పులు, అలసట లేదా దీర్ఘకాలిక సమస్యలకు ఇబ్బంది పెట్టవచ్చు. కానీ ఆరవ ఇంట్లో కేతువు రోగ నిరోధక శక్తిని ఇస్తాడు. నాలుగవ ఇంట్లో గురువు వలన ఛాతీ లేదా ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. యోగా, ప్రాణాయామం చేయడం వలన మానసిక, శారీరక ఆరోగ్యం బాగుపడుతుంది. వ్యాపారస్తులకు ఇది సువర్ణ అవకాశం. పదవ ఇంట్లో గ్రహాల సంచారం వలన వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా కూడా సాగుతుంది. కొత్త కాంట్రాక్టులు లభిస్తాయి. మార్కెట్లో మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. రాజకీయ నాయకులు లేదా ప్రభుత్వ అధికారుల నుండి సహాయం మీకు లభిస్తుంది. కొత్త వెంచర్లు ప్రారంభించడానికి ఈ నెల ద్వితీయార్థం చాలా అనుకూలంగా కనిపిస్తుంది. విద్యార్థులకు ఇది మంచి సమయం. నాలుగో ఇంట్లో గురువు కారణంగా చదువుపైన శ్రద్ధ పెరుగుతుంది. ముఖ్యంగా పాఠశాల విద్యార్థులకు, డిగ్రీ చదువుతున్న వారికి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు విజయం సాధిస్తారు. సాంకేతిక విద్యను అభ్యసించే వారికి పదవింట్లో కుజుడు అద్భుతమైన ఫలితాలను కూడా అందిస్తాడని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ మీనరాశి జాతకులకు ఈ సమయం అన్ని విధాలుగా కూడా మీకు గతంలో చూడలేనటువంటి అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారబోతోంది. ఈ సమయంలో మీనరాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, ఈ నెలలో మీరు మరిన్ని శుభ ఫలితాల కోసం కొన్ని పరిహారాలు పాటించాల్సి ఉంటుంది. శని దోష నివారణ కొరకు జన్మశని ప్రభావం అనేది తగ్గడానికి శనివారం రోజున ఆంజనేయ స్వామిని దర్శించుకోండి లేదా హనుమాన్ చాలీసా చదవండి. నాలుగవ ఇంట్లో గురువు అనుగ్రహం కోసం గురువారం రోజున దత్తాత్రేయ స్వామివారిని పూజించండి. రాహువు కొరకు 12వ ఇంట్లో రాహు వలన నిద్రలేని సమస్యలు ఉన్నట్లయితే కనుక పడుకునే ముందుగా ధ్యానం చేయండి. మానసిక ప్రశాంతత మరియు ఆరోగ్యానికి ప్రతి సోమవారం శివునికి అభిషేకం చేసిన మీకు అంతా మేలు జరుగుతుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలవారుగా ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అంటే వీరికి ఎవరైనా తోడు ఉండాలి. ఒకరు స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి అసలు నమ్మకం కూడా ఉండదు.
ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు కూడా అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలన్న ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి పైన స్త్రీల ప్రభావం ఎక్కువగానే ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. వీరి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన, అతివేగంగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తూ ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.